దేవుడి కోరిక. మనుషులకు కోరికలుంటాయి. దేవుడికి కోరికలుండటమేమిటి అనే సందేహం రావచ్చు. దేవుడికి ఉండేవి చిన్నపిల్లాడి కోరికల్లాంటివి. పిల్లలు ఐస్ క్రీం కావాలనో, చిన్న బొమ్మ కావాలనో కోరుతారు. అవి కొనివ్వడం మనకు ఏమంత కష్టమైన పని పనేమీ కాదు. సంతోషంగా మనం కొనిస్తాం. భగవంతుడి మనస్తత్వము ఇలాంటిదే. మనుషుల కోరికలకు అంతుండదు. తీరిన కొద్దీ ఊరుతూనే ఉంటాయి. అవి పొయ్యిలో మంట తగ్గుతుంటే పుల్లలు పెట్టి ఆ మంటను పెంచుతాం. అలాగే మన కోరికల మంటలు పెరుగుతూనే ఉంటాయి. వీటి వల్లనే దుఃఖాలకు కలిగేది. బెంగకు దుఃఖానికి దూరంగా ఉండాలంటే కోరికలకు క్రమేపీ తగ్గించుకోవడం వినా మరో మార్గం లేదు. ఆర్జించిన సంపద చాలదు, దొరికిన పదవి చాలదు, వచ్చిన కీర్తి చాలదు, అంది వచ్చిన అధికారం చాలదు. ఇంకా ఏదో ఏదో ఎంతో కావాలనే వెంపర్లాట, తపన, ఆతృత, పోరాటం. మనిషి వీటి కోసం దేవుడితో మొరపెట్టుకుంటాడు, మొక్కుతుంటాడు, యాత్రలు చేస్తాడు, హోమాలు, యాగాలు, అభిషేకాలు, షోడశోపచార పూజలు, వ్రతాలు ఇలా ఎన్నో చేస్తాడు. మనకు యోగ్యత ఉంటేనే పరమాత్మ ప్రసాదిస్తాడన్న సత్యాన్నే గ్రహించడు. భగవంతుడివన్నీ పసిబాలుడి కోరికలు. అవి గ్రహించి తీరిస్తే మనమేది అక్కడ పోయినా అడక్కపోయినా అన్నీ మన లోగిట్లోకి వచ్చి చేరుతాయి. అవకాశాలైనా అంతే. స్వామి కోరే ఆ చిన్ని చిన్ని కోరికలేమిటి? నిశ్చలమైన భక్తి కలిగి ఉండమన్నాడు. మనకిది ఏమంత కష్టమైన పని? నామస్మరణ తరుణోపాయమన్నాడు. ధర్మబద్ధంగా నీ పని చేసుకుంటూ ఫలితం తనకు వదిలేయమన్నాడు. ధన కనక వస్తు వాహనాలు కాదు, పత్రము, పుష్పఫలము, జలము ఏది నీకు అందుబాటులో ఉంటే అదే సమర్పించమన్నాడు. చింతకు చికిత్స చింతనం ఒక్కటే అని సూచించాడు. నన్ను నీ మనసులో బందీ చెయ్యి, నిన్ను బంధ విముక్తిని చేస్తానన్నాడు. మన భక్తి బాంధవ్యము దృఢంగా ఉంటే నిన్ను మించిన విజేతే లోకంలో ఉండడన్నాడు. రెండు చేతులు ఒకేసారి జోడించి నీకు సంపూర్ణ ఆరోగ్యం ప్రసాదిస్తానన్నాడు. ఓంకారం ఉచ్చరిస్తే చాలు నువ్వే దేవుడివై మానవాళిని ఉద్ధరిస్తానన్నాడు. అవి ఏమంత కష్టమైన పనులు? నిజానికి అంతర్యామివి కోరికలు కావు. అంధకార బంధురమైన మన బ్రతుకు బాటకు అందించిన కరదీపికలు అవి. మనసులో మాధవుడున్నప్పుడు మానవతా మందిరం కాక మరేముంటుంది? మమతా జ్యోతి కాక మరేముంటుంది? కామక్రోధాది అరిషడ్వర్గాలు పిరికివై పారిపోవా? నీ చిత్రంలో నీ చిత్తంలో నా చిత్రం దాచుకొమ్మంటే అది బరువు అది బరువనుకుంటే ఎలా? పరమేశ్వరుడి భోలాతనానికంటే ఉదాహరణలు ఏం కావాలి? ఇవన్నీ పసిబాలుడి లేతనవ్వుల రవ్వల వెలుగులు కావా? వాటిని ఆహ్వానించి మన తనువులోని అణువణువునా నింపుకోగలిగితే బ్రతుకు ఇంద్రధనుస్సే. నవవిధ భక్తుల్లో ఏదైనా మనకు సులభ గ్రాహ్యమైనదే. మనకు ఆయన పట్ల నమ్మకం ఉండాలి, ఆయన మీద ప్రేమ ఉండాలి. మనల్ని ఆనందంగా ఉంచటానికే దేవుడు మనం కోరినవన్నీ ఇవ్వడు. ఆయన కోరింది చేస్తే మనమేది కోరుకోవాల్సిన అవసరమే ఉండదు. మనం ఆయన వైపు ఒక అడుగేస్తే ఆయన పది అడుగులు వేసి మన ముందుకొస్తాడు.